హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో మానవ సంబంధాలు అనేది ఎంతగా దిగజారిపోతుందంటే వృద్ధాప్యంకి వచ్చిన తల్లిదండ్రులను ఓల్డేజ్ హోమ్లో పడేస్తున్నారండి. అలాగే భార్యాభర్తల మధ్య సమస్య ఉండి పిల్లల్ని పట్టించుకోకపోవడము, భర్త భార్య మాట వినకపోవడము, భార్య భర్త మాట వినకపోవడము, ప్రేమికుల మధ్య సమస్య కావచ్చు, ఇలాంటి అన్ని సమస్యలకి మన దగ్గర ఒక చిన్న పరిష్కారం ఉందండి. అదే ఈ మరుగుమందండి. ఈ మరుగుమందుని ఎవరైతే మీరు చెప్పిన మాట వినే విధంగా మార్చుకోవాలనుకుంటున్నారో, అలాగే ఎవరినైతే మీ వశపరచుకోవాలనుకుంటున్నారో వాళ్ళ మీద ఈ మరుగుమందుని పుయ్యడం కానీ తినిపించడం కానీ చేసినట్లయితే వాళ్ళు పూర్తిగా మీరు చెప్పిన మాట వినే విధంగా మారిపోతారండి. గురువుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చామండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ సమస్యకు తగ్గట్టు మందుని పొందగలరండి. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. దీన్ని ఎందుకు ఉపయోగిస్తామంటే మన మీద ఎక్కువగా ప్రేమ ఉండడం కోసము, మనం చెప్పిన మాట వినే విధంగా మార్చుకోవడం కోసమండి. దయచేసి దీనిని మంచి కోసమే ఉపయోగించండి. ఈ మరుగుమందుని రెండు రకాలుగా తయారు చేస్తామండి. ఒకటి పసరు రూపంలో, రెండోది వచ్చేసి పౌడర్ రూపంలో అండి. దీనివల్ల మంచే జరుగుతుంది కానీ ఎలాంటి చెడు ప్రభావం ఉండదు.